రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ప్రస్తుతానికి ఆరో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మన మార్కెట్లో ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం బక్రీ సంత పరిస్థితి. మరి ఈ వారం మార్కెట్ అయితే మంచి రద్దీతో కిటకిటలాడుతుంది. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. కిలార్ పేరు కనిపిస్తున్నాయి రెండు కూడా ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి కదా.
పాలు బాగా
ఏనా పళ్ళు ఉన్నాయంటన్నా కాడే రెండు అరపళ్ళనే ఉన్నాయా?
ఆరు బల్ల
ఏం చెప్పిండ రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన
పెడదాం సార్. ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదుగా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలాల గురించి ఏం చెప్తారు?
కట్టుకొని డబ్బులు అంతే.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆరు బల్ల
పార్లపల్లి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు లాస్ట్ ఐదు ఆరు అట. ప్రస్తుతానికి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మొత్తానికి మనకు మీవేనా పళ్ళునా?
పని లేనా
రెండు పాల పళ్ళే ఉన్నాయా? ఏం చెప్పిండ రేటు?
ముప్పై ఐదు చెప్పిన
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకబీడు
కనకవీడు వాసేసులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
nine one double zero six five eight eight double zero six.
Nine one double zero six five eight double zero six. Right.
నేను కట్టినోడి నాకు
ఇంకో మంచి ఇంకో మంచి.
మంచి సైజు ఉన్న దేశపు ఒకటే ప్రస్తుతానికి
ఆ.
ఉంది. ఒకటే ఉందా ఇది?
ఒకటే అన్న.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
పళ్ళు కడపళ్ళు
కడుపులలో ఉంది. ఏం చెప్పిండా రేటు?
తొంభై.
నైంటీ థౌసండ్ ప్రైస్. మరి తొంభై వేలుగా చెప్తున్నారు. గెలానికి ఎప్పకి వస్తుంది?
గెలాన్ని రెండు పక్కలు కట్టుకో, ఎట్లా కట్టుకో, గ్యారంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం.
ములుగుంద వాసేసి, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
నెంబర్ ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు. రైట్. దేశీయ పే కనిపిస్తున్న మనకు రెండు కూడా ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మా చోటు
చౌటపల్లి వాసేసలు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా గిలాలో?
నంబర్ తెలియదా సార్?
అవునా? కాని కానిలే ఉన్నీలే అట్లా పెట్టుకో. రైతులు వస్తే కట్టి చూపి. బాగానే ఉన్నాయి, ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఉన్నాయనా? ఏం చెప్పిన రేటు? ఒకటి యాభై ఐదు, one lakh fifty five thou అరవై ఐదా? One lakh fifty sixty five thousand, లక్ష అరవై ఐదుగా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
భరోసా కడ చూసినాం పట్టుకోమని కోసుకున్నాడు.
గిలాలు అయితే ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి. ఫ్రెండ్స్, మరి కోసిగి వ్యాపారస్తులు వాళ్ళ గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ అయితే వాళ్ళు నోటి ఉన్నది పెద్దగా మనకి ఏం చేయలేము. మరి ఇంతకుముందు సింగిల్ దేశభేది కాంటాక్ట్ చేసాము కదా, ఆ సింగిల్ దేశభేదితో పాటు ప్రస్తుతం కాడి కూడా ఇవి వారివే ములుగుంద మాసేసలు.
సార్.
అరవై ఐదు చెప్పిన.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand, లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. సింగల్ ఎద్దు ఈ కాడి ఒకరివే కదా? రైట్. గెలాలు గెలాలండి.
గెలాలు భరోసా.
చెప్పిన rate one lakh thirty six thousand price మరి లక్ష ముప్పై ఆరు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నందవరం దగ్గర ఆలరువే, గూలెం దగ్గర ఆలరువే? గూలెం ఆదోని పక్కన ఆలరువే. భరోసా బానా గెలాలు?
భరోసా.
Nine five eight one nine seven four nine last nine four అట.
Four nine
ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఇలానే ఇక్కడ కూడా బాగానే మంచి రెండు కూడా లైన్లో కనిపిస్తున్నాయి కాడి. దేశీయ పేరు ఇవి కూడా. ఏం చెప్పిండు అన్న రేటు? ఒకటి ఎనభై, one lakh eighty thousand plus మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
ఆర్ఆర్ పల్లి
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. భరోసా బాగున్నాయి గిలాలు.
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నన్ను లింగల్ దిని మండలం.
లింగాలు తినే వాజేసులు, కౌతల మండలం, Kurnool.
Nine three nine two zero nine one two double six seven.
Nine three nine two zero nine one two last double seven. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతం కాడైతే బాగానే కనిపిస్తున్నాయి లైన్లో కూడా. ముందుకెళ్ళిపోదాం. కిలాపే కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిండన్న రేటు ఇవి?
ఒకటి అరవై అయినా ఆరు బళ్ళు.
వన్ రెండు ఆరు పళ్ళు ఉన్నాయి, లక్ష అరవై వేలు రేట్ చెప్తున్నారు. వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ నాకు సిక్స్టీ పేరు అంట. మరి ఆ రెండు కూడా ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయని చెప్తున్నారు.
ఆ జత ఆ జత ఆరు జత.
ఈ జత మీవేనా? ఇవేం చెప్పినారు?
ఒకటి అరవై అయినా.
ఇవి same rate one lakh sixty thousand. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒకటి యాభై కాస్ట్.
కోసిగి వ్యాపారస్తులా? మూతారు మూడు జతలు.
బాగా పోతావునా?
చివరి జత అవేం చెప్పినారు?
అవి ఒకటి యాభై.
ఒకటి యాభై.
రెండు ఎనిమిదిలు తొమ్మిది ఏడు సున్నా ఐదు తమ్మ నాయన
రెండు ఎనిమిదిలో తొమ్మిది ఏడు సున్నా ఐదు లాస్ట్ తొమ్మిది ఒకటి లాస్ట్ మూడు.
ఒకటి.
మూడు జతలు ఏ జత నుంచి నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ కూడా దే సీమకాడినే ఉన్నాయి కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. కాడి rate one lakh sixty thousand, లక్ష అరవై వేలుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
ఒకటి అరవై అయినా.
ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
ఆరు పళ్ళు ఉన్నాయినా.
రెండు ఆరు పళ్ళనే. ఎక్కడి నుంచి వచ్చారు?
మిచ్చిగిరి.
ముచ్చిగిరి. ఇక్కడ ఆదోని దగ్గర ముచ్చిగిరి. నెంబర్ చెప్పండి.
ఏడు డబల్ తొమ్మిది డబల్ ఐదు అరవై ఐదు ఆరు ఒకటి ఒకటి బాగున్నాయి.
ఏడు డబల్ తొమ్మిది డబల్ ఐదు అరవై ఐదు ఆరు ఒకటి లాస్ట్ ఒకటి. భరోసా బాగున్నాయా గెలాలో? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర తీసుకుని కాడి?
సంవత్సరం అయినాయి.
సంవత్సరం అయింది. రైట్.
ಏನಣ್ಣ ಮೀಡಿಯಂ ಮಾಡ್ತೀವಣ್ಣ?
ఓకేనా? నిమ్మ ఎత్తగలుగుదా?
ಹಾ, ನಮ್ಮದೇ ನಮ್ಮದೇ.
ಹೌದಾ? ಅಲ್ಲ ಬಾ, ಅಲ್ಲ ಅಲ್ಲೋ రెండు ಹಾಕಲ್ಲೇನಾ?
ಅಲ್ಲ, ನಾಲ್ಕಲ್ಲ.
ಎರಡು ನಾಲ್ಕಲ್ಲೇನಾ? ಹೌದು. ರೇಟಿನ ಇವ್ರದ್ದು
ನಮ್ದು ಎಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳಿ.
ಎಂಬತ್ತು ಸಾವಿರ. ನಿಮ್ಮೂರು?
ನಮ್ದು ಬಲಕುಂದಿ, ಕರ್ನಾಟಕ.
ಬಲ್ಕು ಕರ್ನಾಟಕ ವಾಸಲ್ಲ. ಹೌದು. ಏನು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರನ? ಎಲ್ಲ ಬಲ್ಲೆ ಬಂಡೆ ಗೆಲ ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನಾ ಇದು ಜ ಎತ್ತುಗಲ?
ಏ, ಬಂಡಿ ಇಲ್ಲ, ಬಂಡಿ ಇಲ್ಲ.
ಹಾಂ, ಬಂಡಿ ಇಲ್ಲ, ಗೆಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿ.
ಗಳ್ಯಾವ್ ಗಳ್ಯಾವ್.
ನಿಮ್ಮ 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 ಹೆಸರು?
ನಮ್ಮ ಹೆಸರು ಶಂಕರಪ್ಪ.
నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ ನಿಮ್ಮದು.
ನಮ್ಮದು ಫೋನ್ ನಂಬರ್ ಯಾಕ?
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹೇಳ್ರಪ್ಪ ನೀವು.
ಏ ನಂಬರ್ ಅಂತ ಹೇಳು. ನನ್ನ ನಂಬರ್ ಜಾಸ್ತಿ ಇಲ್ಲ ನೀವು.
ಹೌದಾ? ఉండిలే ఉండిలే.
ನೀದೇ
ప్రస్తుతానికి కాడి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ ఏనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ఎనభై.
One lakh eighty thousand friends. మరి లక్ష ఎనభై వేలుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
కడాపంపులు.
మలుపులలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
అదను అదే.
ఇక్కడే ప్రెజెంట్ లొకేషన్ మన ఆధునిక వాసస్సులే. భరోసా ఏం చెప్తారు?
ఏడన్నా కట్టుకొని చూడు ఏం.
సే దేనికైతే మీ నెంబర్ చెప్పండి.
Nine nine one eight two five double one five double one
Nine two sorry friends మరి nine one eight two four double one sorry friends మరి five double one five four zero.
five four zero zero.
Friends మరి నచ్చిన రైతు సోదరు నిమ్మలం కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్ అన్నా? యూట్యూబ్నా?
ತೋರಿಸಲ್ಲ ತೋರಿಸಲ್ಲ ತೊನ್ನೆಲ್ಲ ಎದ್ದಲ್ ನೋಡ್ಕೋ. ನಾಲ್ಕಲ್ಲ. ಏ ಇಲ್ಲ, ನಾಲ್ಕಲ್ಲ.
రైతు సోదరులు వచ్చారు మరి చూడనీకి వెళ్తున్నారు. ప్రస్తుతానికి కాడైతే రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. ముందుకెళ్ళిపోదాం మొత్తం మళ్ళా.
అవే.
అటువంటి రెండు కూడా మంచి కలర్లతో ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం చెప్పినా కాడి రేట్ ఇక్కడ?
రెండు ఇరవై.
Two lakh twenty thousand friends. మరి రెండు లక్షల ఇరవై వేలుగా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
కడ మలుపుల.
రెండు కూడా మలుపులు ఉన్నాయి. మన రైతులకు భరోసా ఏం చెప్తారు సేద్యానికి ఏ పనికైనా?
ఏ పనికైనా ఇస్తాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కప్టి.
మన కబడ్డీ వాసస్సులు, ఆధునిక మండలం, కర్నూలు జిల్లా. బసవరాజన్ గురించి మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. ఇది ఒక చేతనే మనచ్చు.
ఇదొక చేత.
రైట్.
ఇప్పుడు అంటే అవే బాగా పోయావులే.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఉందానా? ఒకటే ఉందా? ఏం చెప్పిండారు rate? Eighty five thousand price. మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉందా? కలిపిందా? కలిపింది. యాప కోసం సేద్యానికి గాను గ్యారంటీనా? రెండు పక్కల. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? మన పెద్ద బెండగల వాసిస్తులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. మీది.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై. ఇవేం చెప్పినారు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. రెండు కూడా నాలుగు పళ్ళు వరుసలో ఉన్నాయట.
చేయలేదన్నా.
రైట్.
ఏ వంటకు ముందు
ఏనా పళ్ళున్నాయనా కాడియా? రెండు కూడా నాలుగు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి rate? One lakh sixty thousand price. మరి ప్రస్తుతం కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చానా? నెంబర్ చెప్పండి మీది. నెంబర్ చెప్పండి. తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైట్. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బెనిగర్ మంచి కదా ఇవి. అదే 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 రేట్ ఏం చెప్పినారు? కాడి కానివ్వండి, ఈ కాడితో పాటు అక్కడ ఇంకో కాడి ఉన్నాయి. ఈ జత ఈ జతతో పాటు ఈ మాస్ అవుట్లు బేరం జరుగుతుంది. రెండు జతలు కూడా ఒకరివే ఇవి.
పది రూపాయలు ఇస్తే పట్టిస్తున్నారు, పది రూపాయలు కా ఊరికి.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడలు మలుపులు ఒకటి ముప్పై చెప్తున్నా.
రేట్ ఏం చెప్పినారు? One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు అవేం చెప్పినారు?
ఇవి కూడా మనవే. అవి ఒకటి డెబ్బై ఐదు చెప్తున్నా.
One lakh seventy five thousand price. మరి లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా అవి? రెండు జతలు అని కలిపి ఉన్నాయి. గెలాల గురించి ఏం చెప్తారు?
ఫుల్ భరోసా ఇస్తాము.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తంగడదాన.
మన ఆస్పరి మండలం, తగరదని వాసేస్తులు, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో లాస్ట్ నలభై రెండు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు. మరి ఏ పై హీరో మీవేనా ఇవి? ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు. One lakh twenty five thousand price. మరి మన ఆధునిక మార్కెట్లో సేద్యపు గిట్టలు మంచి గట్టిగా కనిపిస్తున్నాయి. లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ వచ్చేసి అదేనా మరి? మీవేనా కాడే? గిల్లలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? పల్కరు బండ. ఇది రైతుల వ్యాపారమా?
నంబర్ అని చెప్పు.
రైతుల వ్యాపారమా?
తొంభై ఏడు సున్నా ఐదు డెబ్బై ఐదు అరవై ఐదు.
తొంభై ఏడు సున్నా ఐదు డెబ్బై ఐదు అరవై ఐదు లాస్ట్ తొంభై ఏడు. సేదెపు కాడి ఈ విధంగా ఉన్న సేదెపు కాడి కూడా ఒకటి పైన చెప్తున్నారు. లక్ష ఇరవై ఐదు. అబ్బా, అంటే మరి రైతు అట్ట నమ్మకం చెప్తున్నాడు. Rate
One twenty
one lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా ప్రస్తుతానికి రేట్ చెప్తున్నారు. ఏనా ఎక్కడి నుంచి వచ్చారు?
లేదు సోకలు చాగి
చాగి, అది కర్ణాటక చాగినా? ఈ చాగి భరోసా బాగున్నాయా?
బాగుంది. Nine five
Nine five zero two six two four double one four.
four double one four.
Right.
ఈ విధంగా కనిపిస్తున్న కిలా పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ముందుకు వెళ్ళిపోదాం. మార్కెట్ మార్కెట్ ఈ వారం మంచి రద్దీ ఉంది, భరోసా ఉంది మార్కెట్. రెండు జతలు మీవేనా ఇవా? ఇవేం చెప్పిండు అన్న రేటు?
ಒಂದು ನಲವತ್ತಣ.
ಒಂದು నలభై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఫార్టీ థౌసండ్ లక్ష నలభై వేలుగా ఈ కాడిపోయి రేట్ చెప్తున్నారు. ఈ జతతో పాటు ఇవేం చెప్పిండారు?
ಒಂದು ಅರವತ್ತು.
ಒಂದು అరవై వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఇది అల్లు, ఇది ఆరేళ్ళు, ఇది కడేలు.
ಆರಲ್ಲ. ಕಡಲ್.
ನಿಮ್ಮ ಹೆಸರೇನ?
ಅಂಬರೀಷ.
ಊರು?
ಉತ್ತನೂರು.
ಪುತ್ತನೂರು, ಕರ್ನಾಟಕ ವಾಸಿಸಲ್ಲ. నెంబర్ ಹೇಳ್ರಿ ನಿಮ್ಮದು.
ಒಂಬತ್ತು ಡಬಲ್ ಜೀರೋ ಎಂಟು ಡಬಲ್ ಮೂರು ಎಪ್ಪತ್ತಾರು ಹದಿನಾಲ್ಕು.
ಒಂಬತ್ತು డబల్ జీరో ಎಂಟು డబల్ మూడు ಎಪ್ಪತ್ತಾರು లాస్ట్ ಹದಿನಾಲ್ಕು. పెద్దనా నమస్తే, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? కౌతాలం వాసేసారు. రైతులేనే? ఈ వారం సంతకు ఎద్దులు చున్నీకి వచ్చినారా కొన్నికి వచ్చినారా?
కొనకొచ్చిన.
కొనేగా వచ్చినారా? సంత చూసిరా మరి ఎట్లున్నాయి అంటారు నా ఎద్దులు కానీ రేట్లు కానీ?
ఏ పెద్ద రేటు ఉండవనా?
రేట్లు పెద్ద చెప్తారంటారా? మరి ఎద్దులు ఎట్లా కలిసేవంటారు?
ఏ మాము ఒకటి ఇరవై ముప్పై అంటే ఒకటి అరవై డెబ్బై ఎనభై తొంభై వరకు ఉండదు.
ఆహా అవునా? ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఎద్దులు పలికే కాడిని ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి ఎనభై వరకు ఫైనల్ అంటారు.
ఎద్దుల డెబ్బై ఎనభై ఎనభై వరకు ఉండదు.
అంటే కాడిపోయిన ఇరవై వేలు ముందు చెప్తారు అన్న.
ముందు చెప్తారు. ఏం చేస్తామన్నా రైతు కొనేకి లేదు ఇక్కడ,
<laughs> అదే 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 అమ్మేకి మంచి అవకాశము, కొనేకి బాగుంటారు.
లేదు రైతు బతికేకి లేదు.
మంచి మాట మరి.
ఏం చేస్తాం?
రైట్. మంచి మల్లెపూల వాసనతో గుమగుమలాడుతున్నాయి మనకి. దేశీయ ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నమస్తే అన్న. అన్ని కలిసిన చాలా సన్నగా ఉన్నాయి.
రెండు కూడా పళ్ళు అయితే అన్ని కలిపి చిన్నగా ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
సన్నగా ఉన్నాయి కాడ. ఒకటి తొంభైనా?
వన్ లాక్ నైంటీ థౌజండ్ లక్ష తొంభైగా చెప్తున్నారు.
అవునా?
ఎక్కడి నుంచి వచ్చారు?
మచిలీపురంనా?
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, మసీదుపురం వాసేసి.
అవునా?
నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు డెబ్బై మూడు తొంభై ఏడు తొంభై రెండు ముప్పై మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు తొంభై ఏడు తొంభై రెండు లాస్ట్ ముప్పై మూడు. రైట్.
ఏ దూర అయితే కాతే.
వరుసలో కనిపిస్తున్నటువంటి కుల వరుస సీమ ఏనా పళ్ళు నాయనా?
నాలుగు వల్ల
రెండు నాలుగు పళ్ళేనా? రేట్ ఏం చెప్పినారు?
ఒకటి అరవై ఐదునా.
One lakh sixty five thousand లక్ష అరవై ఐదుగా చెప్పినారు. ప్రస్తుతానికి
గ్యారంటీనా? ఇప్పుడు ఎట్లుంటే అట్లే ఒక పక్క పోయే చూడు.
గెలాలైతే. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మనం ప్యాపిలేనా?
ప్యాపిలి వాసేసులు, మన నంద్యాల జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. పరిశీలన అంటున్నాయి కదా ఇవి, పైగడవే.
పర్సన్ నుంచి వచ్చినాయన.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా అంత మార్కెట్ అయితే అబ్బో ఇక్కడ గొప్ప సైజులు కనిపిస్తున్నాయి. మరి హెవీ బిగ్ సైజు ఉన్న కాడి.
గొప్ప సైజులు మన ఆధునిక మార్కెట్లో కానీ దేశీయ పేరు సీమ జాతుల్లో కానీ ఈ వారానికి మంచి సైజు ఉన్న కాడి ఇవే. మరి మనకు ఏం చెప్తున్నారు కాడి రేటు?
రెండు ముప్పై చెప్పిన.
Two lakh thirty thousand price. మరి కాడిపోయిన రేటు వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? కలిపినాయి కదా పళ్ళు అయితే. భరోసా బాగున్నాయా?
బాగున్నాయి, భరోసా బాగున్నాయి.
అది
గిరిమి గిరిమి బాగుతాయి, బండగా పోతాయి.
సేద్యంతో పాటు బండకు వస్తాయంటారు. మీరు రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారస్తులా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముగితి ముగితి అమ్మ పక్కన ముగితి.
మూతి వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే ఏమైనా వచ్చినాయనా?
ఇది ఒక
ఇది ఒక మీ నెంబర్ చెప్పండి.
Nine one
Nine one
nine one double రెండు సున్నాలు ముప్పై ఏడు ఐదు తొమ్మిది ఐదు నాలుగు.
రెండు సున్నాలు ముప్పై ఏడు ఐదు తొమ్మిది ఐదు నాలుగు. ఇంటికాడికి వస్తే భరోసా చూసుకోవచ్చు కదా. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఒకరివేనే సప అవునా? ఏనా పళ్ళునా ఇవి? పళ్ళునా?
పళ్ళు నాలుగు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేట్? తెలుగా కన్నడ? కన్నడ. ఇది అల్లాబా ಎರಡು ನಾಲ್ಕಲ್ಲಣ್ಣ.
ನಾಲ್ಕಲ್ಲ.
ಹೌದು. ರೇಟು ಒಂದು ಎಂಬತ್ತು ఫ్రెండ్స్.
ಒಂದು ಎಂಬತ್ತು.
మరి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలుగా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ನಿಮ್ಮ ಹೆಸರೇನು?
ನಾಗರಾಜ್.
ఊరు?
ಕರೂರು.
కరూరు. భరోసా గ్యారంటీ ఎలా? భరోసా బండి గల ಏನು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರಪ್ಪ ಎತ್ತುಗಳ ಪೈನ?
ನೀನು ಎಲ್ಲೇನ ಕಟ್ಟಿ ನೋಡು, ಬಂಡಿಗೇನ ಕಟ್ಟು, ಗಳಕ್ಕನ್ನ ಕಟ್ಟು, ಯಾವ್ದಕ್ಕನ ಗ್ಯಾರಂಟಿ.
ಹ್ಞೂ ಹಾಂ, ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿ. ಹೌದು. ನಿಮ್ಮ ರೈತ ವ್ಯಾಪಾರ?
ನಾವು ವ್ಯಾಪಾರದವ್ರು.
ವ್ಯಾಪಾರ ಇದು. ಹೌದು ಹೌದು. ಇವು ಒಂದು ಜೊತೆ ನಿಮ್ಮದು.
ಇದೊಂದು.
ರೈಟ್. ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
ನಾಗರಾಜ್.
ಊರು?
ಕರೂರು.
కరూరు అంటే కదా. నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ ನಿಮ್ಮದು.
Nine one six four
Nine one six four
two one one zero three six.
two one one zero last three six. Right. రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడుకోవచ్చు. నమస్తేనా? ఏనా పడుకొచ్చిండారా?
ఉండ ఉండదు.
ఇక్కడేనా సార్?
లేదు, ఇక్కడ ఊర్లోనే.
ఏం రేట్ అబ్బా ఇదో? ఏం రేట్నా?
ಒಂದು ಎಪ್ಪತ್ತೇಳು.
ಒಂದು ಎಪ್ಪತ್ತು, ಒಂದು ಎಪ್ಪತ್ತಾ? వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్. హలోనా? హలో కడలు అయితే ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
ಕೊರೂರು.
నెంబర్ అర ಅರವತ್ತ್ಮೂರು ಅರವತ್ತೊಂದು ಜೀರೋ ಒಂಬತ್ತು ಅರವತ್ತೇಳು ಒಂ ಎಂಬತ್ತೇಳು.
ಅರವತ್ತ್ಮೂರು ಅರವತ್ತೊಂದು ಜೀರೋ ಒಂಬತ್ತು ಅರವತ್ತೇಳು ಎಂಬತ್ತೇಳು.
ఈ జత కానీ ఈ జత కానీ కర్ణాటక భాషలు కోಳూరు వాట నేరుగా మాట్లాడు.
ఫ్రెండ్స్ మనం చూసాం కదా, ఈ వారం మరి ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మరి దాదాపుగా సంత అయితే అయిపోయింది. కానీ పెద్ద సైజులో కిలారివి ఇక్కడ కానీ కనిపిస్తున్నాయి.
కాడా ఒకటి అరవై
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా ప్రస్తుతం కాడిపోయింది.
భరోసా ఉన్నాయి.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇవా యాదగిరి.
యాదగిరి వెద్దులు. మీ ఊరు?
మురిని.
హెచ్మురువినా?
ఏడు డబల్ తొమ్మిది సున్నా రెండు డబల్ ఆరు పదహైదు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది సున్నా రెండు డబల్ ఆరు పదహైదు. సింగల్ కూడా మీదేనా ఇది?
సింగల్.
రేట్ ఏం చెప్పినారు ఇది?
ఇది యాభై ఎనిమిది.
ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఎనిమిది వేలు సింగల్ పై రేట్ చెప్తున్నారు. పళ్ళు?
ఆరు.
ఆరు పళ్ళు. గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. కాడి కానీ సింగల్ కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. Rate one lakh fifteen thousand, లక్ష పదహైదు వేలకు ప్రస్తుతం రేట్.
ఒకటి పదహైదు. అరవై ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి.
కోసిగి వాజాస్.
అరవై మూడు సున్నా రెండు డబల్ ఎనిమిది డెబ్బై నాలుగు ఇరవై మూడు.
అరవై మూడు సున్నా రెండు డబల్ ఎనిమిది డెబ్బై నాలుగు ఇరవై మూడు. ఇది ఆరు పళ్ళు ఉంది, ఇది కడపల్ల.
లేదు, కడపలు వేసింది.
అది కోసిగి వాసేసులట నేరుగా మాట్లాడుకోవచ్చు. పేరు రెండు కూడా సీమకాడి విధంగా ఉన్న దేశీయ పేరు. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై ఎనిమిది.
ఒకటి ఇరవై ఎనిమిది, one lakh twenty eight thousand plus మరి లక్ష ఇరవై ఎనిమిదిగా చెప్తున్నారు.
ఇరవై ఎనిమిది.
బాబోతున్నాయా?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసేస్తారు. నెంబర్ చెప్పు.
Eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five last one. Right. ఏం ఆరాం కూర్చున్నావా?
ఏం చేస్తావు?
కూర్చో కూర్చో కూర్చో, అట్లే కూర్చో. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
మూడా రెండా?
ఈ కాడి పైనే
ఈ కాడి పైన రెండు ఇరవై చెప్పాను.
two lakh twenty thousand price. మరి ఈ కాడి పైన వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలకు కాడి పైన రేట్ చెప్తున్నారు. ఈ కాడితో పాటు అలాంటి సింగిల్ కూడా ఉందట, అదొకటే. అది రేట్ ఏం చెప్తున్నారు ఇది? వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా సింగిల్ పై రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? మూడువే. రైట్. భరోసా ఏం చెప్తారు? ఇది ఆ పక్క వస్తుంది, ఇది రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చాను మరి? మన కంపాడు వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మన వ్యాపారస్తులు అన్న గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే. నచ్చిన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా భరోసా చూసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ అదే కదనా పాతదే? మన ఛానల్ లింక్లో కూడా వారి నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు.
తెలియ వాళ్ళు నాన్న.
ఉన్నాయా? ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి rate? One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా ప్రస్తుతానికి రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టెకలను.
ఇక్కడ ఆదోని మండలం నెట్టేకల్ గ్రామం. నెంబర్ చెప్పండి.
Nine five four two two five one nine.
Nine five four two two five one nine two eight. Right friends, మరి పాలపాలతో ఉన్నటువంటి సీమ కూరలు వీటి వివరాలు కూడా ఉదయాన్నే సేకరించి వీడియో అప్లోడ్ చేసాం సపరేట్గా. లక్ష తొంభై వేలు రేట్ చెప్తున్నారు. నేరుగా మాట్లాడుకో ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి.
ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్ మరి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తేనా? రైట్.